శ్రీను వంటిల్లుకు స్వాగతం. ఇప్పుడు మనము చికెను తయారు చేసే విధానం చూద్దాం. చారు కాకుండా గ్రేవీగా చేసుకునే విధానం. కేజీ చికెన్, దానిలో ఒక చెంచా పసుపు వేసుకోవాలి. దాన్ని మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్నా అండి. ఇందులోనే మూడు చెంచాలు కారం వేసుకుందాం. సేమ్ ఇలాగనే మళ్ళీ మొత్తం మిక్సీ చేసుకోండి. సరే, ఇది కొంచెం అట్లా పక్కన పెట్టేసుకుందాం. దీనిలో మనకు కావాల్సిన ఐటమ్ నాలుగు టమాటాలు, కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం పేస్టు, ధనియాలు, కొబ్బరి. ధనియాలు వేయించి పెట్టుకోండి. చెక్క లవంగా మొత్తం వేయించి పెట్టుకోండి. తర్వాత మిక్సీ అల్లము, ధనియాలు, కొబ్బరి, చెక్క లవంగా మొత్తము మిక్సీ పట్టుకోండి. ఇంకా పని మొదలు పెడదామా? ముందుగా గ్యాస్ ముట్టించుకోవాలి. తర్వాత బండి పెట్టుకోవాలి. కేజీకి నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. కొంతమంది నూనె ఎక్కువ తింటారు, కొంతమంది నూనె తక్కువ తింటారు. దాన్ని బట్టి మనము అడ్జస్ట్ చేసుకోవాలి. నూనె బాగా వేడిగా కానిచ్చి ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొద్దిగా దోరగా వేయించుకోండి. అప్పుడప్పుడు అట్ట గంటెతో కలిదిప్పుకోవాలి. సరే, మరి ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అది కూడా కొద్దిగా నూనెలో కొద్దిగా వేగనిచ్చుకోండి.
వెల్లుల్లి అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత అందులో కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు రెండు మూడు మిక్స్ చేసుకోండి. మొత్తము ఈ కలర్ వచ్చేదాకా వేయించుకొని మనం ఇప్పుడు ముందుగానే చికెను, పసుపు, మూడు చెంచాల కారము కలిపి పెట్టుకున్నాం. అది ఇప్పుడు నూనెలో వేసుకుందాం. కొంతమంది కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు. ఎవలకు టేస్ట్కు తగ్గట్టు వాళ్ళు వేసుకోండి కారం తినదగినంత. ఇప్పుడు చికెన్ బాగా మిక్స్ చేసుకున్నాం. ఈ రకంగా మొత్తం మిక్స్ చేసుకోండి. కొద్దిగా మగ్గనివ్వండి. ఇప్పుడే నువ్వు ఉప్పు వేయకాకండి. ఉప్పు వేస్తే ఏందైతే ముక్క మెత్తగా చెదిరిపోతుంది. సగంలో వేసుకోవాలి. బాగా నూనెతో మగ్గినాక టమాటా వేసుకొని, టమాటా వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోండి. మూత తీసుకొని మళ్ళా సగంలో చికెన్ మొత్తము బాగా కలుపుకోండి. అలాగా మిక్సింగ్ చేస్తే అడుగంటకుండా ఉంటుంది. మీరు తిప్పకుండా అటనే ఉంటే అడుగంటిపోతుంది. ఎందుకంటే ఇది గ్రేవీ కాబట్టి బాగా ఇష్టంగా తినవచ్చు గ్రేవీతో.
పట్టుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఉంచుకోండి. దానిలో వేయించుకున్న ధనియాలు, చెక్క, లవంగ, కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. మిక్సీలో కొద్దిగా కొత్తిమీర వేగుతా వేసుకొని దాన్ని యాడ్ చేసుకొని పట్టుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. మూత తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలపండి. బాగా అడుగంటకుండా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే అడుగంటకుండా ఉంది. మధ్య మధ్య ఐదు నిమిషాల తర్వాత ఒకసారి, ఐదు నిమిషాల తర్వాత ఐదు అటా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటున్నప్పుడు మనకు అడుగంటకుండా ఉంటుంది, చికెన్ కూడా బాగుంటుంది. అడుగంటిందనుకో అడుగంటిన వాసన వస్తుంది చికెన్. అడుగంటకుండా ఉంటే మంచి టేస్ట్గా ఉంటుంది. పదహైదు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత చికెను
లైట్
తర్వాత టమాటా వేసుకోవాలి.
టమాటా ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోండి. మీకు ఎంత తిన్ తింటారో అంత. కొంతమంది కొద్దిగా తక్కువ తింటారు, కొంతమంది కొద్దిగా ఎక్కువ తింటారు. దాన్ని బట్టి మీరు వేసుకోండి. చికెన్కి కావాల్సినంత మొత్తం మిక్సింగ్ చేయండి. ఆ విధంగా మొత్తం మిక్సింగ్ చేయండి. ఇప్పుడు మళ్ళా మూత తీసుకొని కలిదిప్పుకుందాం. టమాటా బాగా మగ్గింది చూడండి. అందులో టమాటా వేసిన తర్వాత టమాటా కొద్దిగా లైట్గా మగ్గినాక ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోండి చాలు. వాటర్ పోసుకోకపోతే అడుగంటుతుంది. టీ గ్లాస్ పోసుకున్నాం అనుకోండి, అడుగంటకుండా బాగా గుజ్జుగా ఉంటుంది. ఇప్పుడు అంతా రెడీ చేసుకున్న మసాలా మనం పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక మొత్తం పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఇప్పుడు మసాలా చికెన్లో యాడ్ చేసుకుందాం. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మేము చేసే విధంగా మమ్మల్ని ప్రోత్సహించండి. మా ఛానల్ను లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి ఓయ్. మసాలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తము మిక్సింగ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పది నిమిషాలు బాగా మసాలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న మంట మీద పది నిమిషాలు బాగా మగ్గనిచ్చేయండి. నూనె బాగా నూనె బాగా పైకి వచ్చేటట్టు మగ్గనిసుకోండి. అప్పుడు టేస్ట్ చికెన్ అనేది బాగా టేస్ట్గా వస్తుంది. ఏమన్నావే?
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ముక్క కూత బాగా ఉడికింది. అబ్బా, బాగా ఉడికింది. ఇట్లా ఈ విధంగా టేస్ట్గా వస్తుంది. అన్నీ చక్కగా కుదురుతున్నాయి. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. ముక్క కూత చూడండి ఏ రకంగా ఉందో, బాగా టేస్ట్గా. ఇలా నాలుగు ముద్దలు తిన్నా కానీ మంచిగా ఉంటుంది.